ఫిబ్రవరి 1 ఆదివారం మనకు పౌర్ణమి చాలా చాలా శక్తివంతమైనది. అయితే ఈ పౌర్ణమి రోజున మర్చిపోకుండా వేప చెట్టు దగ్గర ఇది పడేయండి. ఇలా పడేస్తే మీ సుడి తిరుగుతుంది, మీ దరిద్రం అంతా కూడా పోతుంది, ధనం అనేది దూసుకొస్తుంది. అలానే కాకుండా మంచి ఫలితాలను కూడా చూడగలుగుతారని చెప్పొచ్చు. మనకేంటంటేనండి ఈ పౌర్ణమి ఉంది కదా, ఇది చాలా చాలా శక్తివంతమైన పౌర్ణమి, చాలా పవర్ఫుల్ పౌర్ణమి అని మనకు వేద పండితులు చెబుతున్నారనమాట. అందుకే ఈ పౌర్ణమి రోజున ఈ చిన్న పరిహారం చేయండి. దీనివల్ల మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదు. వేప చెట్టుని దేవతా వృక్షంగా పరిగణిస్తాం కదా. వేప చెట్టులో అతీత శక్తులు ఉంటాయండి. వేప చెట్టు ఏంటంటే గనక అమ్మవారి రూపంగా భావిస్తాం కదా. అందుకే మన కుల దేవతలు, మన గ్రామ దేవతలు ఏంటంటే వేప చెట్టు దగ్గరే నివసిస్తూ ఉంటారు. వేప చెట్టు ఒక పచ్చని వృక్షము. అందులో ఏంటంటే గనక అతీత శక్తులు దాగుంటాయి. వాటి దగ్గర మనం ఏంటంటే తిథి వార నక్షత్రాలు ఉన్నప్పుడు పరిహారాలు చేసుకుంటే మనకు అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయని శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మరి మీకు మంచి ఫలితం రావాలన్నా, మీ జీవితం మారిపోవాలన్నా, మీ దరిద్రం అంతా కూడా అండి పోయి మీకేంటంటే పట్టిందల్లా బంగారం కావాలన్నా సరే తప్పనిసరిగా ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మనకు శాస్త్రాల ప్రకారం గనక మనం చూసుకుంటే పూర్వకాలం నుంచి కూడా ఇప్పటి వరకండి పౌర్ణమి ఏంటంటే లక్ష్మీదేవికి అతీత శక్తి అంటే ప్రీతికరమైనదనమాట. ఆ తల్లి ఆ రోజున ఎంత ఇష్టపడుతుందంటే గనక అంత ఇష్టపడుతుందండి. ఆ తల్లి ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే మన ఇంట్లో ఎలాగైతే కొలువు తీరుతుందో అలా ఏంటంటే గనక కొన్ని వృక్షాల దగ్గర ఆ తల్లి నివసిస్తూ ఉంటుందని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి వేప చెట్టు దగ్గర ఈ పనిని చేస్తే మీ దిష్టి దోషాలు కావచ్చు, మీ దరిద్రాలు కావచ్చు, మీకుండే ఇబ్బందులు, బాధలు ఇవన్నీ కూడా పోతాయన్నమాట. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూస్తారు. కేవలం 2 నిమిషాల్లోనే ఇలా పడేసి అలా వచ్చేలోపే మీకు ఏంటంటే ఫలితం అనేది వస్తుందన్నమాట. అంత చక్కగా పనిచేసే పరిహారం ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రేపు అంటే ఆదివారం ఫిబ్రవరి 1వ తేదీ వస్తుంది. మరి ఈ నెల కూడా బాగుండాలి కదండి, ఇబ్బందులు ఉండకుండా ఈ నెల అంతా కూడా బాగా మీకు సాగాలి అంటే ఈ నెలలో ఎలాంటి బాధలు అనేవి రాకూడదు. ముఖ్యంగానే మేము ఏంటంటే జనవరి నెలలోనే చాలా వరకు కూడా ఇబ్బంది పడ్డామండి ధనానికి. ఈ నెలలో కూడా మాకు డబ్బు అనేది సరిగ్గా సరిపోవాలి, ఈ నెలంతా కూడా మాకు బాగుండాలండి అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఈ పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. ఇంకో ఇక్కడ ఇది గుర్తుపెట్టుకోండి, దరిద్రం అంటే కనుక మనకు దరిద్రము ఏదో ఒక రూపంలో మనం వెంటాడుతుందండి, ఏదో ఒక రూపంలో మన దగ్గరకు వస్తుంది. ఆ దరిద్రం ఉన్నప్పుడు మనం ఏ పని చేసినా కలిసి రాదు. ఎన్ని బాధలు వస్తాయంటే కనుక అన్ని బాధలు వస్తూ ఉంటాయి. ఎవరితో మనం చెప్పుకోలేము, ఎందుకంటే చెప్పుకునే వాళ్ళు ఎవరుండరు. అందరూ బాగైందనే వాళ్లే ఉంటారు, కానీ అయ్యో పాపమా అనేవాళ్ళు చాలా తక్కువ అనమాట. అలా తక్కువ వాళ్ళు కూడా ఉండరండి, ఎవరు కూడా ఉండరనమాట. ఎంతసేపు మనం చెడిపోవాలి, మనం పాడైపోవాలి, మనకి ఇబ్బందులు రావాలి, కష్టాలు రావాలని కోరుకునేవారు, కానీ మనం బాగుండాలని కోరుకునే వాళ్ళు ఎవ్వరు ఉండరు. కాబట్టి మీ దరిద్రాన్ని పోగొట్టుకోవటానికి పరిహారం చేయండి. ముఖ్యంగా ఏంటంటే మనకు పౌర్ణమి అనగానే గుర్తుకొచ్చేది లక్ష్మీదేవి. అంటే ధనానికి ఆదిదేవత లక్ష్మీదేవి కదా. అయితే ఆ తల్లి ఏంటంటే పౌర్ణమిని చాలా ఇష్టపడుతుందండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. బారెడు పొద్దెక్కిందాకా పడుకోకూడదు, ఎందుకంటే అందులో మనకు మాఘమాసంలో వస్తుంది కాబట్టి చాలా చాలా శక్తివంతమైనది. ఆదివారం పౌర్ణమి రావటం చాలా విశేషం. అలానే ఆదివారం పౌర్ణమి వస్తే దానికి పవర్ ఎక్కువగా ఉంటుందని మనందరికీ తెలిసిందే కదా. అయితే ఆదివారం పౌర్ణమి వచ్చింది కదా, బారెడు పొద్దెక్కిందాకా పడుకోకూడదు. ఉదయం లేచామా, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకున్నామా, ఇంట్లో పసుపు నీళ్లు అంటే ఇలా మనం మాపు వేసేటప్పుడే ఆ బకెట్ నీళ్ళల్లో కొంచెం అంత పసుపు, కొద్దిగంత రాళ్ళ ఉప్పు వేసుకొని ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకోండి. ఒకవేళ మీ ఇంట్లోకి జ్యేష్ఠాదేవి కానీ దరిద్ర దేవత కానీ ప్రవేశిస్తే దాని నుంచి మీకు విముక్తి కలుగుతుంది. ఈ పసుపు ఉప్పు ఏంటంటే దరిద్ర దేవతను బయటికి పంపించడానికి ఉపయోగపడతాయి అనమాట. అందుకే ఇలా మాపు వేసేసి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. అలా చేసిన తర్వాత స్నానం చేస్తారు కదండి. స్నానం అనేది కేవలం మన అంటే చెప్పాలంటే చాలామంది కూడా స్నానం చేస్తే మన శరీరం శుద్ధి అవుతుంది అనుకుంటారు. కానీ మన శరీరం శుద్ధి అవ్వటమే కాదు, మనకు జన్మల దరిద్రాలు వదిలిపోతాయి. అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం చేసిన పాపాల నుంచి మనం బయటపడతాము. మనం తెలిసి తెలియక చేసిన తప్పుల నుంచి కూడా మనకు ప్రాయశ్చిత్తం అంటే లభించేలాగా చేయటానికి ఈ స్నానమే ఉపయోగపడుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు చిటికెడంత పసుపుని నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయండి. లేదంటే నెగిటివ్ ఎనర్జీ ఒకవేళ ఎక్కువగా ఉంటే రాళ్ళ ఉప్పు ఒక అంటే ఉప్పు రాళ్ళు కల్లుప్పు అంటాం కదా, దొడ్డుప్పు, రాక్ సాల్ట్, అదేంటంటే కొద్దిగంత నీళ్ళల్లో వేసుకుని స్నానం చేయండి. అలా కూడా మంచి జరుగుతుంది. అలా స్నాన కార్యక్రమాలు చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. నల్లటి వస్త్రాలు ధరించకూడదు. పౌర్ణమి రోజు ఎరుపు ధరిస్తే అదృష్టం. అందులో ఆదివారం కూడా ఉంది కాబట్టి మాఘమాసం కావున మీరేంటంటే గనక సూర్య నమస్కారం చేయటం, సూర్యుడికి నీళ్లను ఆర్ఘ్యం ఇవ్వటం, అలానే కాకుండా ఏంటంటే గనక ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని చదవటం, ఇలాంటివి చేస్తే చాలా మంచిది. మీ జాతకంలో సూర్యబలం తక్కువగా ఉన్నా బలహీనంగా ఉన్నా బలపడుతుంది. అలానే ఇంకా ఇలా చేసుకున్న తర్వాత ఇంట్లో పూజ కార్యక్రమాలండి ఆడంబరంగా చేయమని చెప్పట్లేదు. ఉన్న దాంట్లో ఏదో ఒకటి అంటే మనము కేవలం చూడండి, ఈ రోజున మనం ఆవునేతితో దీపం పెట్టుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మనము ఈ ఒక్క రోజునే దృష్టిలో పెట్టుకొని చేయకండి, నెలంతా కూడా దృష్టిలో పెట్టుకొని చేయండి. ఫిబ్రవరి 1 పౌర్ణమి వచ్చింది కాబట్టి ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తే నెలంతా కూడా ఆ తల్లి ఏదో ఒక రూపంలో ధనాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, సంతోషంగా ఉండేలాగా చేస్తుందన్నమాట. అందుకే మీరు దీపారాధన చేసుకోండి. నార్మల్గా కూడా దీపం పెట్టొచ్చు. పెట్టిన తర్వాత కొబ్బరికాయ కొట్టండి, ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టండి. మీ దగ్గర ఉండే పుష్పాలతో అలంకరించుకొని లక్ష్మీదేవి చిత్రపటాన్ని క్లీన్ చేసుకుని దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టి 2 అరటి పళ్ళను నైవేద్యంగా పెట్టి, అంటే పాలంటే ఆ తల్లికి ఇష్టం కాబట్టి ఒక గ్లాసులో పాలు పోసి అమ్మవారికి నివేదన చేసేయండి. ఇంతే, ఇంతకు మించి మీరు ఆడంబరంగా ఏం చేయకండి. అలా చేసేసి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. నెలంతా కూడా బాగుండాలనేసి ఏంటంటే కనుక ఆ తల్లిని ఇంకా పూజించండి, సరిపోతుందన్నమాట. చూడండి ఈ నెలంతా కూడా మీకు ఎలా ఉంటుంది, ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఎలానే కాకుండా ఎలాంటి ఫలితాలను మీరు మీ కళ్ళతో చూస్తారు అనేదంతా కూడా మీకు తెలిసిపోతుంది, అర్థమైపోతుంది. చాలా చాలా అద్భుతంగా మీకు యోగిస్తుందండి. ఇంకా ఇందులో ఎలాంటి సందేహాలు అయితే ఉండవన్నమాట. ఇక ఆ తర్వాత సంధ్యా సమయం ఉంటుంది కదా, పౌర్ణమి రోజు ఆదివారం సాయంత్రం సంధ్యా సమయం 5:55 నుంచి మొదలుకొని రాత్రి 12 లోపు ఈ వేప చెట్టు దగ్గర పడేసే పరిహారం చేయొచ్చు. ఆ సమయం అంతా కూడా మనకు బాగుంటుంది. ఆ సమయంలో పవర్ ఎక్కువగా ఉంటుంది. భూమిపైన లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుంది. దుష్టశక్తులు కొన్ని మన నుంచి అడ్డు తొలగుతాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఇక్కడ చూయించే విధంగా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా బెల్లాన్ని తీసుకోండి. బెల్లము దైవానికి అంకితం చేయబడేదే కాదు, మనకుండే ఇబ్బందులను తీసేయటానికి కూడా ఉపయోగపడుతుంది. అందుకే ఇక్కడ చూయించే విధంగా ఇంత బెల్లాన్ని తీసుకుని వేప చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళండి. ఇక్కడ ఇది కూడా మీరు గమనించుకోండి. మీ ఇంట్లోనే వేప చెట్టు ఉంటే అక్కడ చేశారనుకోండి, ఏం ఫలితం ఉంటుంది? ఏం ఉండదు. మనం దరిద్రం పోగొట్టుకోవడానికి చేస్తున్నాం, మనం కష్టం నుంచి బయటపడటానికి చేస్తున్నాం. కాబట్టి మన ఇంటి వేప చెట్టు దగ్గర మనం చెయ్యకూడదు, చేస్తే ఫలితాలు రావన్నమాట. అందుకే మీ ఇంటి నుంచి కొద్దిగా దూరంగా ఉండే వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. వేప చెట్టు దగ్గరికి వెళ్ళగానే వెంటనే చేసేసి అక్కడ పడేసి ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయకండి. ముందుగా వెళతారు కదా, అయితే వేప చెట్టుని తాకండి. 3 సార్లు మీ అరిచేతులతో వేప చెట్టుని తాకితే ధనద్వారాలు యాక్టివేట్ అయ్యి ధనద్వారాలు సక్రమంగా పనిచేస్తాయన్నమాట. అలానే కాకుండా వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తే తెలిసి తెలియక చేసిన ఏవైనా పాపాలుంటే పోతాయన్నమాట. ఇంకా తర్వాత ఇలా తాకేసి వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసి వేప చెట్టుకు నమస్కారం చేసుకుని, అమ్మ మేము మా అవసరం కోసం చేసుకున్నాం తల్లి పరిహారం, మాకు అనుకూలించేలాగా చూడు, మా దరిద్రం పోయి మాకు బాగా కలిసి వచ్చేలాగా చూడమ్మా, మాకు ఇబ్బంది లేకుండా చూడు తల్లి అనేసి సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకుని ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర పడేయండి బెల్లాన్ని. అలా పడేసి ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా మీ ఇంటికి వచ్చేయండి. చూడండి ఎంత ఫలితం వస్తుందో. ఇలా చేసినట్టు ఇలా చేసుకున్నట్టు ఎవరికి చెప్పకండి, చెప్పాల్సిన అవసరం కూడా లేదనమాట. ఇంకా ఈ విధంగా చేసేసి ఫలితం అనేది పొందండి, ఖచ్చితంగా మార్పు ఉంటుంది. అమావాస్య మనకు ఏంటంటే కనుక పవర్ఫుల్లే, పౌర్ణమి ఇప్పుడు వచ్చేది దానికంటే ఇంకెక్కువగా పవర్ఫుల్ అని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ పౌర్ణమి రోజున ఈ విధంగా పరిహారం చేసుకుంటే మీ సుడి తిరుగుతుంది, మీ జీవితం మారిపోయి మీరు పట్టిందల్లా బంగారంలాగా మారటంతో పాటు దరిద్రాలన్నీ కూడా పట్టా పంచలైపోతాయి. అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు, లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు అవుతారని కూడా మనకు పురాణ గ్రంథాల్లో క్లుప్తంగా చెప్పబడుతుందండి. చిన్న పరిహారం అనిపించవచ్చు కానీ ఫలితాలు మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. ఎవరైనా చెయ్యొచ్చు, స్త్రీలు పురుషులు ఎవ్వరు చేసినా కానీ ఫలితాలు అయితే రావటం అనేది మీరే గమనిస్తారని చెప్పొచ్చు. ఆ తర్వాత ఈ రోజున మర్చిపోకుండా ఇది తినండి. ఇది ఖచ్చితంగా తినాలి, ఇది తింటేనే మంచిది. ఇది తినటం వల్ల జాతక దోషాలు పోతాయి, గ్రహాలు మనకు అనుకూలిస్తాయన్నమాట, గ్రహస్థితి అనేది మెరుగుపడుతుంది. కాబట్టి పెరుగు ఉంటుంది కదా, పెరుగు లక్ష్మీ కారకం అంటారు. కాబట్టి పెరుగుని మీరు ఎంతైతే తినగలుగుతారో అంత పెరుగు తీసుకోండి. ఈ నల్లుప్పు ఉంటుంది కదండి, బ్లాక్ సాల్ట్ అంటామో, అది తీసుకోండి చిటికెడు కంటే ఎక్కువగా. అంటే ఇప్పుడు పెరుగులో ఉప్పు, జీలకర్ర పొడి, అలానే కాకుండా మనం పెరుగులో కలుపుకొని తినాలి. ఇది ఎందుకు తినాలండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, జాతక సమస్యలు. ఎన్ని జాతక సమస్యలు వస్తాయండి మనకు? రాహుకేతు ప్రభావాలు, తీవ్రమైన ఇబ్బందులు, పూర్వకర్మ శాపాలు, దోషాలు, నాగదోషాలు, సర్పదోషాలు, ఇలా మనం చెప్పుకుంటూ పోతే మనకు ఎన్నో ఉంటూ ఉంటాయి మన జీవితంలో. మనం ఎంత చేసుకున్నా కానీ అవి పోనే పోవనని పట్టి పీడిస్తూ ఉంటాయి కదా. అయితే మరి అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేయండి. ఏమీ లేదు చెప్పేది, ఒక 2 స్పూన్లు పెరుగు కానీ 3 స్పూన్ల పెరుగు కానీ మన ఇళ్ళల్లో ఉంటుంది పెరుగు, ఖచ్చితంగా తీసుకోండి. ఇది ఎప్పుడైనా చేయొచ్చండి, సమయం సందర్భం అంటూ ఏమీ లేదు. కాకపోతే నాన్ వెజ్ తినకండి ఆదివారం. ఆదివారం అని చాలామంది కూడా నాన్ వెజ్ని తెచ్చుకుంటారు కదా, కానీ ఆదివారం తినకపోవటమే బెటర్. అలా నాన్ వెజ్ తినకుండా మీరు పూజ చేసిన వెంటనే, లేదంటే కనుక మధ్యాహ్నం కావచ్చు, ఎప్పుడైనా సరే మీరు ఏంటంటే ఒక 2 స్పూన్ల పెరుగు కానీ 3 స్పూన్ల పెరుగు కానీ తీసుకొని ఒక అర చెంచా జీలకర్ర పౌడరు, అర చెంచా ఏంటంటే కనుక ఈ బ్లాక్ సాల్ట్ అంటాం కదా, ఇలా బ్లాక్ సాల్ట్ ఏంటంటే కనుక పోసేయండి. అంటే ఆ పెరుగులో కలపండి. కలిపేసి చక్కగా అమ్మ మాకు జాతక దోషాలు, జాతక సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా పోవాలి, ఆర్థికంగా మాకు బాగా కలిసి రావాలి, ఇబ్బందులు ఉండకూడదని చెప్పుకొని తినేయండి. ఇంకా వెంటనే తినేయండి. ఇంకా ఇందులో ఎలాంటి సందేహాలు ఏం పెట్టుకోకండి. ఇవి మనకు మంచి మేలు చేస్తాయి. గ్రహస్థితి సరిగ్గా లేకపోతే దాన్ని సక్రమంగా పనిచేయటానికి ఉపయోగపడుతుంది. అలానే కాకుండా స్థితిగతులు కొన్ని కొన్నిసార్లు మనకు అనుకూలించవన్నమాట. ఎలా అంటే కనుక ఏదైనా పని చేస్తే ఆ పని ఆగిపోతుంది, ఆ పని వల్ల ఎలాంటి లాభాలు ఉండవు, ఆ పని వల్ల ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, బాధలు వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి ఈ పెరుగు అనేది ఒక అంటే ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, ఇవి గ్రహాలకు అంకితం చేయబడతాయని అర్థం అనమాట. వీటిని తినటం వల్ల గ్రహస్థితి బాగుంటుంది, జాతక దోషాలు కూడా పోయే అవకాశాలు ఉంటాయని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నించుకోండి.